Hi, hello, namaste my dear friends, most welcome to Ayaan Institute YouTube channel. So Ayaan Police Academy residential campus వరంగల్లో స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచెస్కు సంబంధించి సీజన్ 3 అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి. సో ఒక బంపర్ ఆఫర్ మీకు ఉంది. ఈ సీజన్ 3 న్యూ బ్యాచ్లో ఏదైతే అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయో వాళ్ళకు సంబంధించి ఇవాళ నవంబర్ 16, రేపు 17, మండే రోజు 18, ఈ 3 రోజులు కూడా మేము లైవ్ విజిటింగ్ ఇస్తున్నాం మీకు. మీరు ఫ్రీగా వచ్చి విజిట్ చేయవచ్చు. అండ్ ఈ 3 రోజుల్లో విజిట్ చేసి జాయిన్ అయినా లేదా డైరెక్ట్గా అక్కడి నుంచి మీరు ఫోన్ చేసి మాకు జాయినింగ్ చేసుకున్నా కూడా మీకు 10,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. నా బర్త్డే సందర్భంగా ఆఫర్ ఇస్తామని చెప్పినాం. కేవలం మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్. మీరు ఫోన్ చేసి సార్ మేము యూట్యూబ్లో చూసినాం, సార్ 10,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తా అన్నారు అని అడిగితేనే వాళ్ళు మీకు ఆ 10,000 రూపాయలు అనేది ఆఫర్ అనేది మీకు వ్యాలిడ్ అవుతుంది. అండ్ మొదటి 30 మంది 30 మెంబర్స్ లేదా ఈ 3 రోజులు ఏది ముందు జరిగితే అప్పుడు ఆ ఆఫర్ అనేది ఆగిపోతుంది. మీ అందరికీ తెలుసు అయాన్ పోలీస్ అకాడమీ అనే రెసిడెన్షియల్ క్యాంపస్ ఏదైతుందో 25 ఎకరాల క్యాంపస్లో విశాలమైనటువంటి మనకు క్లాస్ రూమ్ ఉంది. డిజిటల్ ఇంటరాక్టివ్ క్లాసెస్ మేము అక్కడ ఇస్తూ ఉంటాం. Top level faculty panel team మన దగ్గర ఉంది. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10:30 వరకు కంప్లీట్లీ స్పెషల్ ఇంటెన్సివ్ కోచింగ్ ఇక్కడ స్ట్రాటజీ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్, తర్వాత గ్రౌండ్, తర్వాత క్లాసెస్, ఆ తర్వాత మళ్ళీ study hours, doubt clarification sessions every day night, అదేవిధంగా ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్, ఎగ్జామ్ మీద రివ్యూ, తక్కువ మార్కులు వస్తే ఎవరికైనా ఎందుకు తక్కువ మార్కులు వచ్చినాయి, కారణం ఏంటి అని మ్యాన్ టు మ్యాన్ ఫోకస్ చేసి ప్రతి ఒక్కరు కూడా మంచి మార్కులు సాధించుకొని ఇక్కడ ఉద్యోగం సాధించేలాగా మేము ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. ఇది హైదరాబాద్తో మీరు కంపేర్ చేస్తే, ఇంకెక్కడితోనైనా కంపేర్ చేస్తే రెండు రాష్ట్రాల్లో ఇలాంటి క్యాంపస్ ఎక్కడ కూడా లేదు. హైదరాబాద్లో అందరూ కూడా విక్టోరియా గ్రౌండ్లో వెళ్ళి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక దగ్గర గ్రౌండ్ ఉంటుంది, ఇంకో దగ్గర క్లాసులు ఉంటాయి. మీరు ఉండే హాస్టల్లో ఎవరెవరో వేరే వాళ్ళు ఉంటారు, డిస్టర్బెన్స్ బాగుంటుంది, టైం వేస్ట్ అయిపోతుంది, డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, ప్రాపర్గా ఫెసిలిటీస్ ఉండవు, భోజనం టైంకి మంచిగా మీరు తినలేరు. ఇక్కడ మీకు బాయిల్డ్ ఎగ్, మిల్క్, రాగి మాల్ట్, ఎవ్రీథింగ్ నారాయణ చైతన్య కాలేజీలలో ఎలా అయితే ర్యాంకుల కోసం పిల్లల యొక్క షెడ్యూల్ని ఫాలో చేస్తారో అంతకంటే పటిష్టమైనటువంటి షెడ్యూల్ ఇక్కడ ఫాలో చేస్తున్నాం. ఫిజికల్ ట్రైనింగ్తో సహా బోత్ the ways, ఇటు ఫిజికల్ ట్రైనింగ్ ఇటు ట్రైనింగ్ క్లాసెస్లో ఇది టాప్ లెవెల్ క్వాలిటీ ఇచ్చే వ్యవస్థ మరొకటి లేదు. సో నేనే దగ్గరుండి ఇది మొత్తం కూడా ప్లాన్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇక్కడ చేరేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మా యొక్క ప్రీవియస్ రిజల్ట్ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
రిటర్న్లో 145 marks out of 200 Telangana topper మన పిల్లగాడు వచ్చిండు. ఈవెంట్స్లో అమ్మాయిలకు 100కు 100 మార్కులు వచ్చినాయి, అబ్బాయిలకు 96.615 సంథింగ్ మార్క్స్ వచ్చినాయి. కాబట్టి రిటర్న్లో చూసుకున్నా, ఫిజికల్లో చూసుకున్నా, ఈ క్యాంపస్ పరంగా చూసుకున్నా, ఇక్కడ డిసిప్లిన్ చూసుకున్నా, అందరికీ కటింగ్లు, చెస్ట్ నెంబర్లతో సహా ఎవ్రీ 30 మందికి ఒక లీడర్ని పెట్టి మ్యాన్ టు మ్యాన్ ఫోకస్ ఉండే విధంగా ఇక్కడ ఈ స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచ్ ప్లాన్ చేశాం. ఇక్కడ చేరితే ఉద్యోగంలో చేరినట్టే. మీరు ఎక్కడైనా చేరే ముందు ఇప్పుడు 10,000 రూపాయలు డిస్కౌంట్ కూడా ఈ 3 రోజులు ఉంది కాబట్టి ఒకసారి మీరు వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, మా పిల్లలతో మాట్లాడండి, మా క్యాంపస్ చూడండి, మా గ్రౌండ్ చూడండి. గ్రౌండ్లో 400 మీటర్ ట్రాక్ కావచ్చు, జిమ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, వెయిట్ ట్రైనింగ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, క్రాస్ఫిట్ ట్రైనింగ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, టైర్లు, ట్యూబులు, శాండ్ ట్రాక్, నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్లో ఫిజికల్ ట్రైనింగ్కి సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్ మన దగ్గర ఉన్నాయి. ఇది మరి ఎక్కడ కూడా ఎవరు కూడా పెట్టలేరు. పబ్లిక్ గ్రౌండ్లో తీసుకుపోవాలంటే ఒక లారీలో వేసుకొని పోవాల్సి వస్తుంది ఇవన్నీ వస్తువులు. కాబట్టి ఇటు ఫిజికల్ అటు రిటర్న్లో top level special intensive coaching నడుస్తూ ఉంది. కొత్త బ్యాచ్ లాస్ట్ వీకే స్టార్ట్ అయింది. ఫస్ట్ నుంచి మీరు వింటే ఖచ్చితంగా మీరు ఈసారి ఉద్యోగం సాధించుకునేలాగా తయారవుతారు. మీ అందరికీ ఆల్ the very best. నేనే అవైలబుల్ ఉంటున్నా, కంటిన్యూగా ఇక్కడనే ఉంటా. ఈరోజు సాటర్డే, రేపు సండే, ఎల్లుండి మండే కూడా ఆఫీస్లో నేను మార్నింగ్ గ్రౌండ్ టైమింగ్ నుంచి నైట్ వరకు కూడా ఉండడం జరుగుతుంది. మీరు 6399905999 నంబర్ కాల్ చేయండి. ఆ 30 మందిలో ఆ 10,000 డిస్కౌంట్ మీకు దొరకాలనుకుంటే వెంటనే రిజిస్టర్ చేయించుకోండి మీ పేరుని. లేదంటే లగేజ్ పెట్టుకుని డైరెక్ట్గా వచ్చేసేయండి, డైరెక్ట్గా జాయిన్ అయిపోండి. మీ అందరికీ all the very best. Thank you very much. జై హింద్, జై భారత్.
AYAANINTITUTE రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ. 2023 ఒక్క సంవత్సరంలోనే 600కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ AYAANINTITUTE. 2023వ సంవత్సరంలో పోలీసు నియామకాల్లో స్టేట్ టాపర్స్ గా నిలిచిన అయాన్ విద్యార్థులు. ఫిజికల్ టెస్టులో 100కు 100% మార్కులు సాధించిన మా విద్యార్థులు. స్వయానా SI topper, ex NSG commando, international sports person, జాతీయ అవార్డు గ్రహీత మా చైర్మన్ శ్రీ MOHAMMED ANWAR సార్ పర్యవేక్షణలో రెండు తెలుగు రాష్ట్రాలలో మరెక్కడా లేని విధంగా ఎగ్జామ్స్ మరియు ఫిజికల్ టెస్ట్ కోసం హై స్టాండర్డ్ కోచింగ్ ఇవ్వగల ఏకైక సంస్థ AYAANINTITUTE. మా ప్రత్యేకతలు: మా వద్ద రోజు ఉదయం సాయంత్రం ఫిజికల్ ట్రైనింగ్.
రోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు క్లాసులు. రోజు స్టడీ అవర్స్, ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్స్ నిర్వహించబడును. మా వద్ద hostel, gym, library, study halls వసతులు కలవు. 2024వ సంవత్సరానికి గాను state and central government jobs కోసం స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచెస్ ప్రారంభం. SI and constable short and long term batches, central jobs, SSC GD, RPF, NTPC, group D, ALP లాంటి అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రత్యేక బ్యాచ్లు కలవు. వివరాలకు సంప్రదించండి 8886667222.